బిపి షుగర్ వ్యాధులతో బాధపడుతున్న వారు కిడ్నీ వ్యాధి ముప్పునకు గురికాకుండా ముందు జాగ్రత్తగా నేషనల్ హెల్త్ మిషన్ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మంగళగిరి గణపతి నగర్లోని ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తొలిసారిగా ఓ పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారు. మార్చి 14 వరల్డ్ కిడ్నీ డే పురస్కరించుకొని ఈ ప్రాజెక్టు లక్ష్యాన్ని, ఉద్దేశాలను వివరించేందుకు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ చింతా రామకృష్ణ విచ్చేశారు. State nodal officer doctor P Vijayalakshmi, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ విజయలక్ష్మితో పాటు ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ పి అనుష తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి తదితరులకు డాక్టర్ చింతా రామకృష్ణ పైలట్ ప్రాజెక్టు లక్ష్యాలను వివరించారు. మధుమేహం, హైపర్ టెన్షన్ మరియు ఊబకాయం వంటి సమస్యల కారణంగా ఆంధ్రప్రదేశ్లో 40 లక్షల మంది క్రానిక్ కిడ్నీ డిసీజ్తో జీవిస్తున్నారని తెలిపారు. ఉద్దానం, ఏకొండూరు వంటి భౌగోళిక ప్రాంతాల్లో సీకేడీ తీవ్రత అధికంగా ఉన్నట్టు చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రాథమిక ఆరోగ్య సంరక్షణలో దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధిని పరీక్షించడం, నిర్ధారించడం, తదుపరి నిర్వహణ కోసం సాధనాలను అందించే సాంకేతిక ఉత్పత్తి. ఈ ప్రాజెక్టు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధి ఉన్న రోగులకు మూత్రపిండాల వైఫల్యాన్ని నివారించడానికి నిరూపితమైన, సురక్షితమైన మందులను అందిస్తుంది. వర్చువల్ నెఫ్రాలజీ నైపుణ్యం కలిగిన ప్రైమరీ కేర్ ఫిజిషియన్స్ ద్వారా పిహెచ్సిలో నిర్వహించబడే ప్రామాణిక మూత్రపిండ సంరక్షణను అందించే సామర్థ్యాన్ని పెంపొందించడంలో ఈ ప్రాజెక్టు సహాయపడుతుందని ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ రామకృష్ణ వివరించారు.
Which is definitely a costly drug, may not be make available in PHCs. But ఈ first line drugs actually it really helps prevent kidney failure in all PHCs. So ఈ పేషెంట్కి ఇది ఇవ్వచ్చు. For example, if she wants to consult doctor like me virtually, which are available in telehealth mode, consult doctor press చేస్తే ఈవిడికి ఆల్రెడీ జయలక్ష్మి అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది ఇప్పుడే, because just now I gave appointment. ఇప్పుడు వీడియో కాల్లో వస్తే ఇప్పుడు చేయొచ్చా?
నాకేం ఇబ్బంది అనేది తెలియట్లేదు సార్. సార్ మిమ్మల్ని కన్సల్ట్ చేయమన్నారు.
ఓకేనా?
ఓకేనా.
ఇప్పుడు మనం ఇతనికి
ఈ సందర్భంగా DMHO doctor Vijayalakshmi, nephrologist doctor Ramakrishna, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ పి అనుష మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
ఈరోజు మన
World kidney day madam.
World kidney day సందర్భంగా మనకు హెలో కిడ్నీ నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా మనకి డాక్టర్ రామకృష్ణ గారు ఈ CKD project pilot project మన ఈ health Indiranagar health UPHC urban health సెంటర్లో ఈరోజు ప్రారంభిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇది మన ఇండియాలోనే మొదటిగా ఈ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది మన ఏపీలో మన గుంటూరులో జరగటం చాలా గర్వంగా ఉంది, గర్వకారణంగా ఉంది. Thank you doctor గారు ఫర్ your why దీనికోసం.
Thank you.
తర్వాత మనకి ఎన్సిడి ప్రోగ్రాంలో చూసుకుంటే మనం మెయిన్ ముఖ్యంగా మనం ఎక్కువగా ఫోకస్ చేస్తుంది heart diseases or diabetes, hypertension, cancer. So మనకి రీసెంట్గా కూడా ఇప్పుడు మన సీకేడి క్రానిక్ కిడ్నీ డిసీజ్ మీద ఫోకస్ చేస్తున్నాము. సో దీన్ని ఎర్లీగా గుర్తించడం ఎలాగా? సో మన దగ్గరికి వచ్చేసరికి పేషెంట్లు థర్డ్ స్టేజ్, ఫోర్త్ క్రానిక్ అంటే దాదాపు కిడ్నీ డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో అప్పుడు మన దగ్గరికి వస్తున్నారు. దీన్ని ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవటం, దీని మీద మన డాక్టర్ గారు రామకృష్ణ గారు పిహెచ్సి లెవెల్లో ఒక యాప్ అదంటే ఐడెంటిఫై చేసి దీన్ని మనకి మన యూపీఎస్లో స్టార్ట్ చేశారు. సో దీంట్లో ఏంటంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఉన్న వాళ్ళని వాళ్ళ డేటా అదంతా యాప్లో అప్లోడ్ చేసి వాళ్ళ స్టేటస్ ఇప్పుడు ప్రాక్టికల్గా కూడా చూపించడం జరిగింది. మన హెల్త్ స్టాఫే చూసుకుంటే ఆవిడకి చూసుకుంటే ఆల్మోస్ట్ GFR 50 వరకు ఉంది. ఇప్పటివరకు ఆవిడకే తెలియదు ఆమెకు ఆ స్టేజ్లో ఉన్నారనేసి. సో ఇది చాలా ఇన్నోవేటివ్ ప్రోగ్రాము. సో ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసుకుని ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి 80% వరకు కూడాను కిడ్నీ డ్యామేజ్ అవ్వకుండా క్రానిక్ సీకేడీలో వెళ్లకుండా ఉంటాము. సో ఈ అవకాశాన్ని మన ఈ పిహెచ్సి పరిధిలోనే కాకుండా ఈ జిల్లా వ్యాప్తం అంతా కూడాను మీరు కొన్ని అడాప్ట్ చేసుకుని ఈ ప్రాజెక్ట్ని అక్కడ కూడా చేయాలనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను డాక్టర్ గారిని. అలాగే డాక్టర్ కళ్యాణ్ గారిని కూడాను. ఆల్రెడీ ప్రాజెక్టు చిలకలూరిపేటలో ఆల్రెడీ వాళ్ళు అడాప్ట్ చేసుకుని చేస్తున్నారు. Thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా ధన్యవాదాలు.
ఈ రోజున మార్చి 14, 2024. యూజువల్గా ప్రతి సంవత్సరం మార్చి రెండో ఒక గురువారం, second Thursday of every March World Kidney Day అని ప్రపంచవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఈ సందర్భంగా మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఒక సైంటిఫిక్ ఇన్నోవేటివ్ సొల్యూషన్ బిల్డ్ చేశాము. ఈ సొల్యూషన్ ఏంటంటే జనరల్గా CKD chronic kidney disease early స్టేజ్లో స్క్రీన్ చేసి డయాగ్నోస్ చేసి పిహెచ్సి లెవెల్లో కనుక మేనేజ్ చేస్తే మున్ముందు వాళ్ళకి కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఇంతవరకు ఇటువంటి technology product artificial intelligence based solution ఇండియాలో లేదు. ఫస్ట్ టైము రీసెంట్గా మేము National Health Mission Government of Andhra Pradesh వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. మేము పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసాం, సార్ ఇట్లాగా మన ఆంధ్రప్రదేశ్లో సుమారు 40 లక్షల మందికి CKD patients ఉన్నారు. This is because of diabetes, hypertension, obesity. కానీ 30,000 మంది కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడుతూ డయాలసిస్ ఉచితంగా జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. సుమారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు every year 1,000 to 1,200 crores annually ఇంత బడ్జెట్ స్పెండ్ చేస్తున్నారు ఒక 30,000 మంది కిడ్నీ ఫెయిల్యూర్ డయాలసిస్ పేషెంట్స్ కోసం. అండ్ ఎవ్రీ ఇయర్ సుమారు ఒక 13,000 మంది న్యూ పేషెంట్స్ వస్తున్నారు. సో వీళ్ళు డయాలసిస్ స్టేజ్కి రాకుండా ఎర్లీ సీకేడీలోనే మనం డయాగ్నోసిస్, ట్రీట్మెంట్ ఇస్తే ఆల్మోస్ట్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. It's not about budget, but we're helping to survive the many thousands of lives also. Kidney failure రాకుండా ఉంటే వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా ఒక 10 to 20 years enhance అయ్యే అవకాశం ఉంటుంది. అందువలన పిహెచ్సి లెవెల్లో స్ట్రెంగ్తన్ చేసి, ఒక మెకానిజం క్రియేట్ చేసి, సీకేడి ట్రీట్మెంట్, మేనేజ్మెంట్ అవైలబిలిటీకి తీసుకురావడానికి ఒక టెక్నాలజీ బిల్డ్ చేసామని చూపిస్తే వాళ్ళు ఎన్హెచ్ఎం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మంచి ఉద్దేశం ఇది, మంచి ప్రాజెక్ట్, మీరు పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి అని అప్రూవల్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ని మనం ఈ రోజున మంగళగిరి అర్బన్ హెల్త్ సెంటర్లో ఈవేళ ఇనిషియేషన్ చేస్తున్నాము. సో ఈవేళ మన డిఎంహెచ్ఓ విజయలక్ష్మి గారు కూడా ఇప్పుడే వచ్చి ఇనాగరేట్ చేశారు. సుమారు ఈ రోజున మేము ఒక 40 నుంచి 50 మంది పేషెంట్స్ వరకు ఆల్రెడీ లాస్ట్ 2-3 డేస్లో పూలప్ చేశాము. వీళ్ళందరికీ కూడా స్క్రీనింగ్, డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ అంతం జరుగుతుంది. ఇది ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది నెక్స్ట్ 4 మంత్స్లో సుమారు 2,500 నుంచి 3,000 మందికి స్క్రీనింగ్ చేద్దామని. ఇది ముఖ్యంగా సీకేడియు అంటే ఎక్కువగా ప్రివలెన్స్ ఉన్న ఉద్దానము, ఏకొండూరుతో పాటు ఇంకొక రెండు పిహెచ్సిస్ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో సెలెక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే NCDs, diabetes, hyper tension burden ఎక్కువ ఉందో ఆ బర్డెన్ సెలెక్ట్ చేసుకుని సుమారు ఒక 3,000 మంది వరకు శాంపుల్స్ వేసి స్క్రీన్ చేసి, దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఎంత ఎక్స్పాండ్ చేసి సీకేడి బర్డెన్ ఎంత ఉంది, వాళ్ళల్లో స్టేజ్ 1, 2, 3, 4 ఎంతమందిలో ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ కాస్ట్ ఎఫెక్టివ్గా ఇస్తే కనుక వాళ్ళు ముందు ముందు కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా హెల్ప్ చేయొచ్చు అనే ఎంటిటీని మనం ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్, ఆ ఎంటిటీని రిజల్ట్స్ తీసుకురావడం కోసం ఈ పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం. జూలైలో ఈ పైలట్ ప్రాజెక్ట్ ముగింపు దశలో మళ్ళీ మేము ఎన్హెచ్ఎంకి సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంది.
ఇవాళ మన ఇందిరానగర్ మంగళగిరి యూపీహెచ్సిలో ఫస్ట్ టైము ఒక పైలట్ ప్రాజెక్ట్ అనేది లాంచింగ్ అనేది జరిగింది. అది ఏంటంటే యాప్ hellokidney.ai mobile app అని. అది వచ్చేసరికి ఒక సీకేడి పేషెంట్స్ కోసం, అంటే మనం ముందుగానే ఆల్రెడీ 5 ఇయర్స్ నుంచి బాధపడుతున్న హైపర్ టెన్షన్, డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళందరికీ సీకేడి మనం ఐడెంటిఫికేషన్ చేయడం కోసం లాంచ్ చేసిన యాప్ అది. డాక్టర్ రామకృష్ణ సార్ అనేది, సార్ యాప్ అనేది దాన్ని ఇచ్చేశారు. సో మనకు అది ఎన్హెచ్ఎం పైలట్ ప్రాజెక్ట్ కింద నివాస్ సారు, మన commissioner sir and SPM sir Ravikiran sir, And Vijayalakshmi madam, doctor Vijayalakshmi madam, మా డిఎంహెచ్ఓ మేడం విజయలక్ష్మి మేడం ఆధ్వర్యంలో ఈ యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది ఇవాళ. సో ఇక్కడికి మనకు ఆల్రెడీ ఆ దీర్ఘకాలిక బాధలతో బాధపడుతున్న పేషెంట్స్ వచ్చున్నారు, డయాబెటిక్ అండ్ హైపర్టెన్సివ్. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు తెచ్చిన ఎక్విప్మెంట్ ద్వారా టెస్ట్లు చేసి ఎవరికి కిడ్నీ ప్రాబ్లం అనేది ఐడెంటిఫై అయిందో చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం పేషెంట్స్ అనేవాళ్ళు డయాలసిస్ ఎండ్ స్టేజ్లో డాక్టర్స్కి దగ్గరికి వెళ్ళకుండా ముందుగానే మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రీట్ చేసే విధంగా దీన్ని డిజైన్ చేశారు. సో ఫస్ట్ టైం ఇక్కడ లాంచ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉందండి ఈ హాస్పిటల్లో. సో దీనికి సంబంధించిన డేటా అదంతా తొందరలోనే సార్ వాళ్ళు ప్రెస్కి రిలీజ్ చేస్తారు. Thank you.
In audio.